హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో బంగాళదుంప దుళ్ళు అలాగే దాని కాంబినేషన్గా మజ్జిగ పులుసు అండి. ఈ రెండిట్ల కాంబినేషను చాలా బాగుంటుందండి, మజ్జిగ పులుసు అలాగే బంగాళదుంప దుళ్ళు. ఈ కర్రీని మేమైతే బంగాళదుంప దుళ్ళు అంటామండి. చాలా ఈజీగా కూడా వెంట వెంటనే చేసేసుకోవచ్చండి రెండు రెసిపీస్ కూడా. ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ అయితే స్టవ్ మీద మూకుడు పెట్టుకుని 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకుని, స్పూన్ వరకు ఆవాలు, స్పూన్ మినప్పప్పు, స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత 2 ఇంచుల వరకు అల్లాన్ని తీసుకుని సన్నగా కట్ చేసి దీనిలో వేసేసుకోవాలి. మజ్జిగ పులుసులోకి అల్లం అయితే కంపల్సరీ వేసుకోవాలండి. అలాగే 2 ఉల్లిపాయలు కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా కొద్దిగా మగ్గిన తర్వాత 2 టమాటాలు తీసుకుని ముక్కలుగా కట్ చేసి అవి కూడా దీనిలో వేసేసుకోవాలండి ఆనియన్స్లో. ఇలా ఇవి కూడా వేసిన తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. మజ్జిగ పులుసు అనేది 5 నిమిషాల్లో ప్రిపేర్ అయిపోతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది, ఒక్కొక్కరు ఒక విధంగా చేస్తారు కదా. ఇప్పుడు దీనిలో పచ్చిమిరపకాయలు 4 కట్ చేసి వేసుకోవాలండి. పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకుంటే పచ్చిమిరపకాయ కూడా తినేయచ్చండి మజ్జిగ పులుసులో, అంత బాగుంటాయి. ఇప్పుడు దీనిలో 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుందామండి. కరివేపాకు కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసేసిన తర్వాత ఇవన్నీ బాగా వేగిన తర్వాత దీనిలో ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. మజ్జిగ సారులో కొంచెం పసుపు ఎక్కువే వేసుకోవాలి. మనం తీసుకున్న అర లీటర్ పెరుగుకి సరిపడంత సాల్ట్ కూడా వేసుకోవాలండి. మా ఇంట్లో అయితే మజ్జిగ పులుసు చాలా ఇష్టంగా తింటారండి, అందుకే చాలాసార్లు చేస్తూ ఉంటాను. ఇలా ఇది ఫ్రై చేసిన తర్వాత మగ్గింది కదండి. ఇప్పుడు దీన్ని తీసుకుని మనం మజ్జిగలో వేసేసుకుందామండి. ఇదైతే అర లీటర్ మజ్జిగ అండి. ఈ అర లీటర్ మజ్జిగని ఒకసారి కవ్వంతో గిలకెట్టి మనం తీసుకున్న ఈ పోపు అంతా కూడా దీనిలో వేసేయాలండి. ఇంతేనండి, చాలా ఈజీగా అయితే మజ్జిగ సారు అయితే రెడీ అయిపోయింది. మనం ఇంట్లో తోడు పెట్టుకున్న పెరుగుతో ఇలా చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. ప్యాకెట్ మజ్జిగలు వాడే కంటే కూడా ఇంట్లో మనం ఇలా సొంతంగా మజ్జిగ తోడు పెట్టుకుని చేసుకుంటే ఇంకా మంచిది కదండి. ఇంతేనండి, మజ్జిగ పులుసు అయితే ప్రిపేర్ అయిపోయింది. దీనికి కాంబినేషన్గా మనం పొటాటో కుర్మా కూడా ప్రిపేర్ చేసేసుకుందామండి. మజ్జిగ పులుసు అయితే కనుక ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తారు కదండి. నేను చేసే విధంగా మీకు మజ్జిగ పులుసుని అయితే చేసి చూపించానండి. మీరు మజ్జిగ పులుసు ఎలా పెడతారో కామెంట్ చేసి చెప్పండి. ఓకే అండి, ఇప్పుడు బంగాళదుంప దుళ్ళు కూడా ప్రిపేర్ చేసుకుందాము. నేనైతే అర కేజీ బంగాళదుంపలతో ఈ దుళ్ళునైతే ప్రిపేర్ చేస్తున్నానండి. బంగాళదుంపలు ఉడికించుకుంటమే ఆలస్యం అండి. ఈ కర్రీ చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోతుంది. మనం తీసుకున్న అరకిలో బంగాళదుంపల్ని కూడా ఉడికించుకుందామండి. కుక్కర్లో ఉడికిస్తున్నాను కాబట్టి ఇలా పెద్ద దుంపలుగా ఉన్నా కానీ ఇలా వేసేసానండి. లేదంటే సగానికి కట్ చేసి వేసుకుంటే బాగా ఉడుకుతాయి. ఇలా కుక్కర్ పెట్టుకుని 3-4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పొటాటో కుర్మాకి బంగాళదుంపలు బాగా మెత్తగా ఉడకాలండి. ఇలా ఉడికించిన బంగాళదుంపల్ని తొక్కంతా కూడా మనం పీల్ చేసేసుకోవాలి.
కుక్కర్లో వేసాం కాబట్టి బాగానే ఉడికినాయండి. లేదంటే ఇంత పెద్ద దుంపలు మామూలుగా అయితే ఉడకవు, రెండుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ పొటాటో కుర్మాకి బంగాళదుంప బాగా ఉడికిపోవాలండి, చాలా మెత్తగా స్మాష్ అవ్వాలి కదా. ఇలా తొక్కను పీల్ చేసిన బంగాళదుంపలను ఒక బౌల్లో వేసేసుకోవాలండి. ఇవైతే అరకిలో బంగాళదుంపలండి. ఇప్పుడు దీనిలో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి, స్పూన్ పసుపు వేసుకోవాలి, ఒక స్పూన్ వరకు కారం కూడా వేసుకోవాలండి, స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత చాలా మెత్తగా స్మాష్ చేసుకోవాలండి. ఇవన్నీ కూడా మనం వేసిన ఉప్పు కారం అన్నీ కూడా ఈ బంగాళదుంపకు బాగా పట్టేలాగా కలుపుకోవాలి. దుంపలు చల్లారినవి అయితే కనుక చేత్తో కలుపుకుంటే మొత్తం అంతా బాగా కలుస్తుందండి. వేడిగా ఉన్నాయి కాబట్టి నేను ఇలా గరిటతో కలుపుతున్నాను. పొటాటో పేస్ట్లో మనం వేసిన ఉప్పు కారం అంతా కూడా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత స్పూన్ మినప్పప్పు, అలాగే స్పూన్ ఆవాలు, స్పూన్ జీలకర్ర వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. దీనిలోనే 2-3 ఎండుమిరపకాయలు కూడా ఇలా కట్ చేసి వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రేకలు కూడా వేసుకుని ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ బంగాళదుంప దుళ్ళు అయితే పిల్లలకి ఎక్కువ బాగా నచ్చుతుందండి. చాలా కమ్మగా ఉంటుంది కాబట్టి పిల్లలు ఎక్కువ బాగా ఇష్టపడి తింటారండి. మజ్జిగ పులుసులోకి అలాగే రసంలోకి కూడా ఇలా బంగాళదుంప దుళ్ళు చేసుకుంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు వేగినాయి కదా, ఈ పొటాటా పేస్ట్ అంతా కూడా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత 2 నిమిషాల పాటు మొత్తం అంతా మగ్గనివ్వాలండి. ఇలా కలుపుతూ ఉంటే ఈ తాలింపు ఫ్లేవర్ అంతా కూడా ఈ పొటాటాకు పట్టి కర్రీ చాలా బాగుంటుందండి. వంట చేయడం రాని వాళ్ళు కూడా ఇలా బంగాళదుంప దుళ్ళు అయితే ప్రిపేర్ చేసేయచ్చండి. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి కామెంట్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేశాక పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. Thank you అండి.